ఇది Secrets of Ancient Indian Temple సిరీస్లో seventh episode. This is about an unknown Krishna temple. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మనం హిమాలయాస్లో ట్రెక్ చేస్తూ ఉన్నాం. క్లౌడ్స్ కింద తేలుతున్నాయి. స్నో మన పాదాలని టచ్ చేస్తోంది. బ్రెత్ కూడా స్లో అవుతోంది. దూరంగా ఒక బ్రైట్ బ్లూ లేక్ మెరిసిపోతోంది. దాని పక్కనే ఒక స్మాల్ టెంపుల్. ఇన్సైడ్లో శ్రీకృష్ణ ఐడల్ శతాబ్దాలుగా ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ ప్రదేశం ఒక్కటే Yullakanda. This is world's highest Srikrishna temple. ఇక్కడి స్థానిక కథలు చెబుతున్నాయి, మహాభారత్ టైంలో పాండవులు వనవాసంలో ఇక్కడికి వచ్చారు. Rora Valley లో స్నోయి మౌంటైన్స్ మధ్య ఒక గ్లేషియర్ లేక్ క్రియేట్ చేసి పక్కనే శ్రీకృష్ణ కోసం టెంపుల్ నిర్మించారు. హిందూ ధర్మంలో మౌంటైన్స్ అనేవి కేవలం రాళ్లు కాదు, ఇవి ఎనర్జీ సెంటర్స్, దేవతా స్థలం అని నమ్మకం. Yullakanda కూడా అలాంటి పవర్ఫుల్ స్థలం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక స్పెషల్ కస్టమ్ జరుగుతుంది. కిన్నారి పీపుల్ వాళ్ళ స్పెషల్ క్యాప్ ని రివర్స్ గా లేక్ లో వేసి టెస్ట్ చేస్తారు. అది సింక్ కాకుండా అదర్ సైడ్ కి ఫ్లోట్ అయితే ఆ ఇయర్ అంతా పీస్, హెల్త్, ప్రాస్పరిటీ వస్తాయని బిలీఫ్. ఇది కేవలం లోకల్ కస్టమ్ కాదు, హిందూ కల్చర్లో వాటర్ మరియు ఫ్లోటింగ్ ఆబ్జెక్ట్స్ ని ఓమెన్ గా చూస్తారు. ఈ ప్రాక్టీస్ థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ట్రెడిషన్లో భాగం. సైంటిఫిక్ సైడ్లో చూస్తే Yullakanda సీ లెవెల్ నుండి ఆల్మోస్ట్ 3895 మీటర్స్ హైట్లో ఉంది. ఈ హైట్లో సెంచరీస్ వరకు నిలిచే కన్స్ట్రక్షన్ అంటే వాళ్లకు మౌంటైన్ ఆర్కిటెక్చర్ మరియు వెదర్ సైన్స్లో పర్ఫెక్ట్ గ్రిప్ ఉందని అర్థం. ఇక్కడ యూజ్ చేసిన స్టోన్స్ లోకల్ వెదర్లో హార్డ్ అయ్యే టైప్. వింటర్లో -15 డిగ్రీస్ అవుతుంది. అలాంటి క్లైమేట్లో బతికేలా సింపుల్ బట్ స్ట్రాంగ్ డిజైన్ చేశారు. టెంపుల్ పొజిషన్ కూడా సన్ రైజ్ టైంలో ఫస్ట్ రే లేక్ మరియు డేటీ మీద పడేలా ప్లాన్ చేశారు. ఇది జస్ట్ ఆర్కిటెక్చర్ కాదు, astronomical precision. How to reach అంటే ఢిల్లీ నుండి ఫ్లైట్ తీసుకుని షిమ్లా లేదా భుంటర్ ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలి. షిమ్లా నుండి రెక్కాంగ్ పియో వరకు 230 kilometres road travel. Bhuntar నుండి 250 కిలోమీటర్స్. చండీగఢ్ నుండి డైరెక్ట్ కార్ లేదా బస్లో 10 to 11 hours. Train select చేస్తే నియరెస్ట్ బిగ్ స్టేషన్ కాల్కా. అక్కడి నుండి షిమ్లా రెక్కాంగ్ పియో రూట్లో టాక్సీ లేదా బస్. ముంబై, బెంగళూరు, హైదరాబాద్ నుండి ముందుగా ఢిల్లీ, తర్వాత కనెక్టింగ్ ఫ్లైట్ షిమ్లా లేదా భుంటార్ లేదా రోడ్ జర్నీ. రెక్కాంగ్ పియో నుండి యుల్లా విలేజ్ వరకు జీప్లో 25 to 30 kilometres. అక్కడి నుండి Yullakanda లేక్ వరకు 6 to 7 kilometres trek చేయాలి. ఆల్టిట్యూడ్ పెరుగుతుంది కాబట్టి స్లోగా నడవాలి. మార్గమంతా pine forest, small water falls, snow touch flowers ఇవన్నీ చూస్తూ మైండ్ ఫ్రెష్ అవుతుంది. టెంపుల్ కి చేరుకున్నాక మొదట కనిపించేది సైలెన్స్. ఆ సైలెన్స్ లో జెంటిల్ గా బెల్ సౌండ్ వినిపిస్తుంది. లేక్ లో స్నో పీక్స్ రిఫ్లెక్షన్ చూస్తే మన మైండ్ కామ్ అయిపోతుంది. గర్భగృహ స్మాల్ గానే ఉంటుంది, కానీ ఎనర్జీ హ్యూజ్ గా అనిపిస్తుంది. అక్కడ నిలబడి ఉన్నప్పుడు తెలుస్తుంది, దేవుడి స్థలం అంటే గోల్డ్ కవచాలు మరియు బిగ్ గోపురాలు కావాలనే కాదు, మనసులో భక్తి ఉంటే అదే టెంపుల్. నేచర్నే గోపురం, స్కైనే విమాన అని, లేక్నే గర్భగృహ అని అనిపిస్తుంది. Yullakanda మనందరికీ ఒకే మెసేజ్ ఇస్తుంది: దేవుణ్ణి కలవడమంటే కొన్నిసార్లు బాడీకి ఛాలెంజ్, మైండ్కి టెస్ట్. కానీ ఒకసారి చేరుకున్నాక ఆ అనుభవం జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇలాంటి ఇంకా టెంపుల్స్ గురించిన కథలు, మిస్టరీ స్టోరీస్, సైన్స్ మరియు స్పిరిచువాలిటీ కలిసిన సీక్రెట్స్ మిస్ కాకుండా మన Secrets of Ancient Indian Temple series ని కంటిన్యూ చూడండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఇంకా రేర్ టెంపుల్స్ మరియు హిడెన్ స్టోరీస్ వస్తాయి. సో ఇమీడియట్ గా BhaktiOne ని సబ్స్క్రైబ్ చేయండి.